అందరికీ నమస్కారం. మనందరికీ బాగా తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైన ఒక ఇన్సిడెంట్, ys vivekananda reddy గారి హత్య కేసు. ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఆ హత్య ఏం జరిగింది, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఆ హత్యకు వాడిన గొడ్డలి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చెప్తే ys vivekananda reddy గారిని చంపేశారన్న విషయం ఈ రోజు కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ మనందరికీ. మనందరికీ వాస్తవాలు తెలిసి ఏం జరిగింది అనేది. ఈవెన్ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు బాగా వాళ్ళ బాబాయ్ మరణానికి కారకులు ఎవరన్నా సరే. ఓకే, అసలు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎవరేం మాట్లాడారో చూద్దాం. ముందుగా వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా మాట్లాడింది విజయ్ సాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మళ్ళీ వినండి మీరందరూ కూడా.
హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా.
సో ఈయనెవరో మీ అందరికీ తెలుసు కదా, విజయ్ సాయి రెడ్డి గారు ఏ టూ ముద్దాయి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే ఈయన ఏ టూ ముద్దాయి. ఈయన చెప్పాడు, హఠాత్తుగా గుండెపోటుతోటి వివేకానంద రెడ్డి గారు మరణించడం చాలా బాధగా ఉంది, ఈ రాష్ట్రంలో అనేకమైన సేవలు చేశాడు అని చెప్పింది ఎవరండి? తెలుగుదేశం పార్టీయో చంద్రబాబు నాయుడు గారో లేకుంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఎవరు చెప్పలా ys vivekananda reddy గారు హఠాత్పరంగా గుండెపోటుతో చనిపోయారు అని ఈయన పొద్దున్న చెప్పాడండి. ఆ సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు పాపం బాబాయిని చూడటానికి, వాళ్ళ చిన్న ఆయన చూడటానికి. ఆయన ఏం మాట్లాడారు మీరే వినండి ఒకసారి.
చిన్నారను బెడ్రూమ్ లో బెడ్ పక్కన గొడ్డలతో నరకడం జరిగింది. జరిగిన తర్వాత తల మీదే దాదాపుగా ఐదు సార్లు గొడ్డలతో నరికారు.
విన్నారు అందరూ, చిన్న ఆయన్ని బెడ్రూమ్ లో బెడ్ పక్కన చంపడం జరిగింది. ఈయనకి ఎవరు చెప్పారు బెడ్ పక్కన చంపేశారని? ఆ రోజు పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా పూర్తిగా అవ్వలేదు. అందరూ కూడా వివేకానంద రెడ్డి గారి బాడీని చూడటానికి వచ్చారు. నా రాష్ట్రంలో నాయకులు అందరూ వచ్చారు. వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులందరూ అక్కడే ఉన్నారు. ఆ సమయంలో పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగేదానికి కూడా ఇంకా సమయం లేదు ఆ టయానికి. ఫస్ట్ వివేకానంద రెడ్డి గారిని చూడటానికి వచ్చారు. కానీ అసలు ఎవరో చెప్పినట్లు, లేకుంటే ఏనే దగ్గరుండి చూసినట్లు, లేకుంటే ఏనే చేయించినట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. వివేకానంద రెడ్డి గారిని అదే తల మీద గొడ్డ నరికారంట. అసలు ఐదు సార్లు నరికిలా తెలుసు, ఎవరు చెప్పారు ఐదు సార్లు నరికారని అదే అని ఏ పోలీసు ఎవరన్నా నిర్ధారణ, కేవలం వివేకానంద రెడ్డి గారిని చంపేదానికి గొడ్డల్ని వాడారు అని ఎవరైనా చెప్పారా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా తెలుసు? ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు. అసలు ఓకే, అసలు మీ ఏ టూ ముద్దాయి విజయసాయి రెడ్డి గారిని అడగాల్సింది కదా, నీకెవరు చెప్పారు మా బాబాయ్ గుండెపోటుతో చనిపోయాడు, నీకెవరు ఆ ఇంటిమేషన్ ఇచ్చింది, గుండెపోటుతో చనిపోయాడు నీకెవరు చెప్పారు? అసలు ఆయన గుండె గొడ్డల పోటు ఏ విధంగా మారింది? అసలు అది గొడ్డలతోటే నరికారని నీకెట్లా తెలుసు? బెడ్రూమ్ లో బెడ్ పక్కన నరికారని సంగతి నీకెట్లా తెలుసు? తల మీద ఐదు సార్లు నరికారని నీకెట్లా తెలుసు?
ఇదంతా పెద్ద మాఫియా కదా జగన్మోహన్ రెడ్డి గారు. హత్యలు మీరే చేయిస్తారు, కుట్రలు మీరే చేయిస్తారు, అబద్ధాలు మీరే ఆడిస్తారు, స్క్రిప్ట్ రైటింగ్ మొత్తం మీరే చేయిస్తారు, వెంటనే దాన్ని మార్చేస్తారు. ఆ రోజు మీరు డెడ్ బాడీ దగ్గరకు వచ్చినప్పుడు మీతో పాటు షర్మిలా గారు ఉన్నారు, సునీతారెడ్డి గారు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. ఈ రోజు అదే షర్మిలా గారు ఏం మాట్లాడుతుందో వింటావా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజు పిల్లలు గురించి, నీ గురించి, నీ కుటుంబం గురించి మాట్లాడుతుంది, విను.
హత్య చేసింది ఎవరో కాదు, బంధువులే అని అన్ని సాక్ష్యాలు వేలెత్తి చూపుతున్నాయి. గూగుల్ మ్యాప్స్ అయితేనేమి, కాల్ రికార్డ్స్ అయితేనేమి, వాంగ్మూలాలు అయితేనేమి, ఇవన్నీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని వేలెత్తి చూపుతున్నా ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్లకు, హత్య చేయించిన వాళ్లకు శిక్ష పడలేదు, కేసుకు కొలికి రాలేదు, కేసు అసలు ముందడుగు వేయలేదు. ఎందుకని? ఎందుకంటే అన్నా అని పిలిపించుకున్న వాడే అన్నా అని పిలిపించుకున్న వాడే ఈరోజు హంతకులకు రక్షణ కల్పిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు వరకు కూడా చిన్నాన్న విషయంలో న్యాయం జరగలేదు.
వినావా జగన్మోహన్ రెడ్డి? అన్నా అని పిలిపించుకున్న వాడే ఈరోజు హంతకులకి అండగా నించుంటున్నాడు. అందుకే ఈ రోజు వరకు మా చిన్నాయన చావుకి కారకులు ఎవరో, ఆ హంతకుల్ని ఎవరు పట్టుకోలేకపోయారు, వాళ్ళకి రక్షణగా నించుంటుంది నేను అన్నా అని పిలిచిన వ్యక్తి. షర్మిలా గారు అన్నా అని ఎవరిని పిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్నే కదా. సునీతారెడ్డి గారు అన్నా అని ఎవరిని పిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్నే కదా. ఈ రోజు అదే సునీతమ్మ, అదే షర్మిలమ్మ ఈ రోజు వాళ్ళు ఒక సమావేశం పెట్టి వివేకానంద రెడ్డి గారి మరణం గురించి ఈ రోజు వాళ్ళు ప్రజలకి తెలియజేసే విధంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఈ రోజున నువ్వు సిగ్గుతో తలదించుకోవాలయ్యా. ఈ రోజు నీకు ఒక కుటుంబం అవసరం లేదు, జన్మనిచ్చిన తల్లి అవసరం లేదు, జన్మనిచ్చిన తండ్రి అవసరం లేదు, తోబుట్టిన సోదరు అవసరం లేదు, ఈ రోజు కుటుంబాలు అవసరం లేదు. నీకు కేవలం ముఖ్యమంత్రి పీఠం కావాలి, అధికార దాహం, ఒక అధికార పిచ్చోడివి నువ్వు. పదవి కోసం ఎన్ని పాపాలు చేయడానికైనా సరే నువ్వు సిద్ధపడతావు. ఈ రోజు నీ తండ్రి తర్వాత తండ్రి అంతటా వాడు ys vivekananda reddy గారు. నీ తండ్రి రాజకీయాల్లో కుడిభుజంగా నిల్చున్న వ్యక్తి, రాయలసీమ రాజకీయాల్లో నీ తండ్రికి తోడుగా నిల్చున్న వ్యక్తి, రాయలసీమ రాజకీయాల్లో నీ తండ్రి అడుగుల్లో అడుగు వేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. అటువంటి ఒక వ్యక్తిని మీకు మీరే దారుణంగా కిరాతకంగా చంపేసి చంపించి ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని రాసావు. వీధి వీధినా తిరిగావు, ఏడిచావు, గగ్గోలు ఎట్టావు, మా బాబాయిని చంపేశారు, మా అబ్బాయిని చంపేశారు, మా తాతని చంపేశారు, దీనికి కారణం చంద్రబాబు నాయుడు అన్నావు. మీ చెల్లే కదా ఈవిడ, షర్మిల గారు మీ చెల్లెలే కదా, సునీతమ్మ మీ చెల్లెలే కదా, మీ బాబాయ్ బిడ్డనే కదా. ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారు లేకుంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు మా బాబాయ్ చావుకో మా తండ్రి చావుకో హత్యకు సంబంధం అని వాళ్ళు ఎక్కడే చెప్పట్లా. మా కుటుంబ సభ్యులే, దొంగలంతా మా కొంపలోనే తెచ్చారు, హత్య చేసిన వ్యక్తులంతా మా కొంపలోనే తెచ్చారు, పనికి మాల వాళ్ళంతా మా కొంపలోనే తెచ్చారు, వీళ్ళు పక్కన వాళ్ళ మీద ఆపాదం మోపారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, జగన్ అనే వ్యక్తికి మీరు ఓటు వేస్తే అడుక్కు తినిపోతారు, జగన్ అనే ఒక వ్యక్తికి మీరు ఓటు వేస్తే మా కుటుంబాల మాదిరి మీరు కూడా కుటుంబ సభ్యులు కోల్పోతారని చెప్పేసి సొంత కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి, తిప్పి కొడితే ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలన్నా, మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా సరే, మన జీవితాలు బాగుండాలన్నా సరే, రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలన్నా సరే, ఇటువంటి హంతకుల్ని, ఇటువంటి దోపిడీదారుల్ని, ఇటువంటి విధ్వంసాలు చేసే వ్యక్తులు మనం ఎన్నుకుంటే మన జీవితాలు మనం కోల్పోతాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు బయటకు వచ్చి మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పిన్ని గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఈ రోజు వివేకానంద రెడ్డి గారి కూతురు బయటకు వచ్చి మాట్లాడుతుంది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చి ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు, ఎంపీలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక ద్రోహి, ఒక నమ్మక ద్రోహి, విధ్వంసాలు సృష్టించే వ్యక్తి అని చెప్పేసి. ఇప్పటికన్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కళ్ళు తెరుచుకోకపోతే ఇంకా మన గోతును మనం తవ్వుకున్నట్లే, మన చావును మనమే తెచ్చుకున్నట్లే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో.